Hi friends, C W S N Leela Bhanu ఛానల్కి welcome. ఈరోజు విశిష్టమైన రోజు మహాలయ అమావాస్య. అందరూ కూడా అమావాస్య అంటే భయపడతారు. అలాగే ఏమైనా శుభకార్యాలు చేయాలి అంటే కూడా అమావాస్య అని చెప్పి ఆపుకుంటారు. మన రాష్ట్రంలో అయితే అమావాస్యని పూజించరు, కానీ వేరే రాష్ట్రాల్లో అయితే కేరళ అలాంటి రాష్ట్రాల్లో అయితే అమావాస్యను విశిష్ట పండుగలాగా కూడా పూజిస్తారు. అన్ని అమావాస్యల్లో కల్లా ఈ మహాలయ అమావాస్య చాలా విశిష్టమైనది. ఎందుకు అంటే మహాలయ పక్షాలు పౌర్ణమి నుంచి అమావాస్య తిథి వరకు పదిహేను రోజులు కూడా మహాలయ పక్షాలు. ఇప్పుడు మనము ఈ మహాలయ పక్షాలు పదిహేను రోజుల్లో కూడా మన పితృదేవతల పండుగ అంటారు. అంటే పితృదేవతల పండుగ అంటే ఈ పదిహేను రోజులు మన పితృదేవతలకి మనము పిండ ప్రదానం చేసుకుని వాళ్ళకి ఇష్టమైన పదార్థాలని అన్నీ పెట్టుకుని మనం పండుగ రోజుల్లో దేవతల్ని ఎలా పూజించుకుంటామో మనకి జన్మనిచ్చిన మన పితృదేవతలను కూడా వాళ్ళని మనం స్మరించుకునే పండుగ అని చెప్పవచ్చు. ఈ మహాలయ పక్షాల్లో ఈ పదిహేను రోజుల్లో కూడా మనకి ఎవరైతే మన పితృదేవతలు చనిపోయారో వాళ్ళ తిథి గనక తెలిసి ఉన్నట్లయితే ఆ తిథికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఆ తిథి రోజు మనం పిండ ప్రదానం చేసి వాళ్ళకి ఇష్టమైన పిండి వంట పదార్థాలతో పూజించుకోవాలి. ఈ తిథి గుర్తులేని వాళ్ళు, ఆ తిథి రోజు వెళ్ళడానికి వీలు పడని వాళ్ళు ఎవరైనా సరే ఉన్నట్లయితే ఈ మహాలయ అమావాస్య రోజు అందరూ కూడా చేసుకోవచ్చు. మేమైతే లీలాభాను ఛానల్లో యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మొదటి మహాలయ అమావాస్య కాబట్టి మా అత్తగారు బడుగు సరోజిని కాలం చేశారు. అందుకోసమని లీలాభాను వాళ్ళ నాన్నగారు ఈరోజు విజయవాడలోని కృష్ణా బ్యారేజీ దగ్గర పిండ ప్రదానం చేయడానికి వెళ్ళడం జరిగింది. మీరు చూస్తున్నది అంతా కూడా పిండ ప్రదానం చేయడం పితృదేవతలకి. ఆ రోజు మనం కనుక పేద బ్రాహ్మణులకి కనుక స్వయం పాకం ఇచ్చి ఒక ఐదు బ్రాహ్మణులు భోజనం చేసేటట్లుగా కనుక మనం వీలైతే పెట్టాలి, లేదు అంటే కనుక భోజనం ఖర్చు వాళ్ళకి ఇస్తే చాలా మంచిది. ఇంకా ఉన్నట్లయితే మనము బట్టలు కూడా వాళ్ళకి, వస్త్రాలను కూడా దానం చేయవచ్చు. ఈరోజు అంత విశిష్టమైన రోజు. పిండ ప్రదానం చేసే దానిలో స్వయం పాకం ఇవ్వడం అనేది కూడా చాలా ప్రధానమైన విషయము. మన పితృదేవతలు ఈ మహాలయ పక్షాలలో మన వాళ్ళు మన కోసం వచ్చి పూజ చేసి మనకు ఆహార పదార్థాలు పెడతారు అని చెప్పి ఎదురు చూస్తారు అనేది నానుడి అండి. నాకు తెలిసిన మేర మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాను. ఎవరైనా సరే మహాలయ అమావాస్య రోజు పితృదేవతలను కనుక పూజించినట్లయితే మన జీవితానికి మనకి ఎంతో భరోసా అండి, మనకి ఎంతో ధైర్యాన్ని, మనకి విజయాన్ని మన పితృదేవతలు సంతోషంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలని, మా సకల సుఖాలని భగవంతుడు ఎలా ప్రసాదిస్తాడో మన పితృదేవతలు కూడా మనకి అలాగే సంతోషంగా మనకి దీవించి వెళ్ళే పండుగ మహాలయ అమావాస్య. కాబట్టి ఈ రోజున మేము కూడా మా పితృదేవతలందరికీ కూడా మహాలయ అమావాస్య రోజు పూజించడం కోసం కృష్ణానది ఒడ్డున బ్రాహ్మణులతో మాకు తోచిన విధంగా మహాలయ అమావాస్య రోజు పిండ ప్రదానం చేయడం జరిగింది. మీరు చూస్తున్నది అంతా కూడా పిండ ప్రదాన కార్యక్రమము. మామూలుగా మనము కాశీలో కూడా చేస్తాము, అయినా సరే మనము మహాలయ అమావాస్య రోజు మనము ఇలా గనక పిండ ప్రదానం చేసినట్లయితే మన పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. మన దగ్గర లేకపోయినా సరే ఈ మహాలయ అమావాస్యకి మన పితృదేవతలు మనతో వచ్చి పూజింపబడతారు. ప్రతి ఒక్కళ్ళు నమ్మండి. ఇంట్లో అయితే మేము మాకు తోచిన విధంగా ఆహార పదార్థాలు, స్వీట్సు, పళ్ళు అన్నీ పెట్టుకుని, మా అత్తగారండి కాలం చేశారు, బడుగు సరోజిని, నాకు మేనత్త అవుతుంది. ఈరోజు మేము మాకు తోచిన విధంగా చీర, జాకెట్టు, పుణ్యశ్రీ కాబట్టి గాజులు అన్నీ కూడా పెట్టుకుని మా వారు నేను సాంబ్రాణి వేసి కొబ్బరికాయ కొట్టాము. మా లీలా కూడా దండం పెట్టుకుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.